హలో అండి, ఈరోజు ఒక సింపుల్ పప్పుచారు రెసిపీ చూపించేస్తాను. ఈ రెసిపీ ఫస్ట్ నేను యూట్యూబ్లో చూసి చేసినప్పుడు ఇంట్లో వాళ్ళు ఎవరికీ నచ్చలేదు. నచ్చలేదని చెప్పి నేను దాన్ని ఇంకా మాడిఫై చేశాను. అవి మాడిఫికేషన్స్ చేసిన తర్వాత టేస్ట్ చాలా బాగుందని చెప్పారు. సో అదే రెసిపీ మీకు కూడా ఇక్కడ షేర్ చేసేస్తాను. దానికోసం ఒక కప్పు పెసరపప్పు తీసుకొని దాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఒక కప్పు పప్పుకి రెండున్నర కప్పుల చొప్పున వాటర్ తీసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ వరకు నానపెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద పెట్టి మూడు లేదా నాలుగు విజిల్స్ వచ్చేంత మటుకు పప్పును ఉడికించండి. ఈ పప్పు ఉడికేలోగా మనకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసుకుందాము. నేనైతే ఇక్కడ ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి కూడా నేను తరిగి పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఇవి నేను తర్వాత తాలింపులోకి యూస్ చేస్తానన్నమాట. అల్లం వెల్లుల్లి ఖచ్చితంగా ముక్కలే వేసేసుకోండి. అది పేస్ట్ వేస్తే అది టేస్ట్ వేరే టేస్ట్ వస్తుంది, అది అంతగా బాగుండదన్నమాట. సో ఇప్పుడు నేను తాలింపు చేసేసుకుంటున్నాను. ఈ తాలింపులో ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లో రెండు స్పూన్ల నూనె వేసేసుకొని ఆ తర్వాత ముందుగా చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసేసుకున్నాను. ఇక్కడ నేను కారం ఏమి యూస్ చేయనండి, ఓన్లీ పచ్చిమిర్చినే యూస్ చేస్తాను, స్పైసీనెస్, అందుకే కొంచెం ఎక్కువ వేసుకున్నాను. అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసేసుకొని ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత దాంట్లో ప పసుపు అలాగే రుచికి సరిపోయినంత ఉప్పు కూడా వేసేసుకొని దాంతోపాటు టమాటాలు కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేసేయండి. ఆ టమాటాలు మెత్తగా ఉడికిపోయిన తర్వాత ముందుగా ఉడికించుకున్న పప్పు కూడా అందులో వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు దాన్ని అలా ఫ్రై అవ్వనివ్వండి. ఆ తర్వాత మనకి ఎంత చిక్కదనం కావాలో చూసుకొని దానికి కావాల్సినంత వాటర్ యాడ్ చేసేసుకోండి. అది ఇప్పుడు హైలో పెట్టేసుకొని ఒక పొంగు వచ్చిన తర్వాత ఒక ఐదు ఆరు నిమిషాలు అలాగే ఉడకనివ్వండి. ఆ పప్పుచారు ఉడికేలోగా మనం తాలింపు చేసేసుకుందాము. ఈ తాలింపు కోసం ఒక గిన్నె పెట్టేసుకొని అందులో రెండు స్పూన్ల నూనె లేదా రెండు స్పూన్ల నెయ్యి వేసేసుకొని అందులో ఎండుమిరపకాయలు వేసుకొని అవి వేగిన తర్వాత మనం క్రష్ చేసేసుకున్న మిరియాలు వేసుకోవాలి. మిరియాల పొడి అంత టేస్ట్ రాదు, మిరియాలే బాగుంటాయి ఆ ఫ్లేవరు. ఆ తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్ అల్లం అండ్ వెల్లుల్లి ముక్కలు కూడా వేసేసుకొని అవి ఒక్కసారి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం మెంతి గింజలు అలాగే ఆవాలు జీలకర్ర వేసి ఒకసారి ఫ్రై అయిన తర్వాత ఆఖరిలో నేను కొంచెం కరివేపాకు కూడా వేసేసి ఈ తాలింపు అంతా ఆ ఉడుకుతున్న పప్పుచారులో పోసుకున్నాను. ఇప్పుడు మీ దగ్గర ఉంటే కొంచెం కొత్తిమీర కూడా తరిగి వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నిమ్మరసం వేశారంటే పప్పుచారు రెడీ అయిపోతుంది. ఈ పప్పుచారు టేస్ట్ చాలా బాగుందండి, చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఒకవేళ మీకు వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.